హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను కమ్మని ములక్కాయ టమాటా కర్రీ చేశానండి. ఈజీగా అయిపోతుంది. ఎలా చేసానో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి బాగా వేడెక్కాక ఒక 4 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఆవాలు చిట్పట్లనిచ్చాక ఒక స్పూన్ వరకు జీలకర్ర, జీలకర్ర కూడా కొంచెం వేగాక ఒక రెబ్బ కరివేపాకు, ఇది కూడా కొంచెం చిటపట్లనిచ్చాక సన్నగా తరిగిన ఉల్లిపాయ తురుము, నేను పెద్దవి 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే 4 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టాను. పచ్చిమిర్చి చాలా ఘాటున్నాయండి, చూసి వేసుకోండి. వీటిని కూడా వేసేసి కలిపి ఉల్లిపాయ కొంచెం కలర్ మారి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మగ్గబెట్టుకుంటే సరిపోతుంది. హైరానా పడకుండా ఈజీగా టేస్టీ ములక్కాయ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. సన్నగా ఉల్లిపాయ తరిగితే కూర మంచి టేస్ట్ వస్తుంది. మూత తీసి చూద్దామా? చూసారా, చక్కగా ఉల్లిపాయ మగ్గిపోయి నీరు శాతం అంతా కూడా ఎగిరిపోయి లైట్గా గోల్డెన్ షేడ్ కూడా వచ్చింది కదా, మీకు చూపిస్తున్నాను చూడండి, సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి దీన్ని మొత్తం కలిపేసుకొని దీంట్లో ఒక అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే నేను 2 లేత ములక్కాడలు తీసుకొని చాప్ చేసుకొని జస్ట్ పైన వచ్చిన ఆ పీచు లాంటిది తీసేసానండి. ఎవరిష్టం వాళ్ళది, కొంతమంది ప్రత్యేకంగా పీచు కూడా తీస్తారు, నేను అలా తీయను. ఇలా అంతా కూడా ఒకసారి వేసి కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామా? చూసారా, ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోనే ఎంత వీలైతే అంత సన్నగా చాప్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా, మీకు నచ్చితే టమాటా ప్యూరీ కూడా వేసుకోవచ్చు. నేను సన్నగా చాపర్లో వేసి టమాటాని చాప్ చేసేసాను. అది కూడా వేసి మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి టమాటాలో వాటర్ అంతా దిగి ములక్కాయ ముక్కలు మొత్తం చక్కగా మగ్గిపోతాయి. చుక్క వాటర్ కూడా పోయవసరం లేదు, చాలా కమ్మగా ఉంటుంది కూర. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఉడుకుతుంది కదా ములక్కాయ. కొన్ని చాలామంది చాలా రకాలుగా వండుతారు, కానీ ఇలా ఈ సింపుల్ వేలో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టమాటాలో వాటర్ అంతా దిగిపోయి ములక్కాయలు చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకుందాము. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోవాలి. కారం కూడా వేసేసి మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకొని 5 అంటే 5 నిమిషాలు మగ్గబెట్టుకుంటే కమ్మని ములక్కాయ టమాటా కూర రెడీ అయిపోయిద్దండి. వేడి వేడి అన్నంలో ములక్కాయ టమాటా కూర వేసుకొని తింటూ ఉంటే కమ్మగా ఉంటుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.